జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో కుంభరాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో, యువతి యువకులలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు, విశ్లేషణలు, కొన్ని సంబంధాలు, వివాహేతర పరిస్థితులు, ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ కుంభరాశి కలిగినటువంటి వారిలో ఎవరైతే స్త్రీ పురుషులు ఇరువురిలో ప్రేమికులలో గత కొంతకాలంగా ఒక సమస్య జరిగి ఆ సమస్య వలన మర్చిపోలేక బాధపడుతూ తర్వాత కుటుంబీకులకు ఏ సమాధానం చెప్పాలో తెలియక ఇటు కెరియర్ని, మనశ్శాంతిని తోడ మనశ్శాంతిని పోగొట్టుకొని తర్వాత ఈ ఏదైతే ఈ ప్రేమించినటువంటి వ్యక్తి చేసినటువంటి గాయం కానీ, స్త్రీ చేసినటువంటి గాయం కానీ దాంట్లోంచి బయటపడక ఆందోళన చెందుతూ ఆ సమస్యలోనే అలాగే ఉండిపోయి ఎప్పుడెప్పుడు ఆ సమస్య నుంచి బయటపడతామని ఎదురు చూసేటటువంటి వారిలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది తప్పకుండా ఆ ఏ ఎంతో కాలంగా వేదన పడుతున్నటువంటి ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గము, దారి దొరికేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ తప్పకుండా ఈ సమయకాలంలో అనుకూలిస్తుంది చెప్పవచ్చు. అదే మాదిరిగా ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన వారికి కూడా ఈ సమయకాలంలో కలుసుకునే అవకాశము, ఒకరికొకరు దగ్గరయ్యేటటువంటి పరిస్థితి, విడిపోయినటువంటి వారు మధ్య కూడా మరి తిరిగి తిరిగి మరలా కొన్ని మెసేజ్ల ద్వారా ఓ ఫోన్ సంభాషణలో ఫోన్లో మాట్లాడుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో జరుగుతాయి. అంతేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ప్రేమాభిమానం ఉన్నవారి మధ్య కూడా కొంతమంది విడదీయటానికి కూడా ప్రయత్నాలు చేయవచ్చు. బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ స్నేహితులుగా ఉన్న వాళ్ళే మీ మధ్య లేనిపోయినటువంటి చెడు మాటలు చెప్పి ప్రేమికుల మధ్య లేనిపోయిన సమస్యలు సృష్టించి విడదీసే ప్రయత్నాలు కూడా చేస్తారు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ ప్రేమను తెలియచేసే అంశము ఈ మాసంలో ఏమాత్రము అనుకూలంగా లేదు. అంటే మీరు ఇష్టపడినటువంటి వారికి మీరు ఇష్టపడుతున్న విషయాన్ని చెప్పుకోవటం వలన అంత పెద్ద మీకు అనుకూలం లభించదు. కాబట్టి ఇది మీకు సరైన సమయం కాదు. కాబట్టి ప్రేమ విషయంలో మనసులో ఉన్న మాట చెప్పడానికి ఇది పోస్ట్ పోన్ చేయటమే తప్ప రివీల్ చేసేటటువంటి అవకాశం కాదు. అదే మాదిరిగా మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునే అంశం కూడా ఈ ఏప్రిల్ మాసకాలంలో మీరు ఆశించినటువంటి ఫలితము తర్వాత వాళ్ళ పరిస్థితులు కూడా అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి ఇప్పుడు చెప్పి మీరు ఇబ్బందులు పడటం కన్నా కొంత ఓపికగా ఉంచుకొని తదుపరి మంచి సమయం కోసం ఎదురు చూడటమే మంచిది.
ఇటు మీ ప్రేమను తెలియపరిచేదానికి కానీ ఇటు పెద్దవాళ్ళకు తెలియపరిచేదానికి కానీ రెండు విధాలుగా ఏ సమయం కూడా మీకు అనుకూలంగా లేదు. ఇది గుర్తుంచుకుని నడుచుకోవాల్సిన అంశం. అలాగే ఇంతకు ముందు ఏదైనా మీకు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ద్వారాగో కులమతాలు పడకో పెద్దవాళ్ళు ఒప్పుకోక ఆ పెళ్లి కోసం మీరు సతమతం అవుతూ మీ ఒకరి ఇష్టం ఉండి ఒకరి ఇష్టం లేక పెద్దవాళ్ళు ఒప్పుకొని ఒప్పుకోలేక మీకు అభిమానం ఉన్నవారు కూడా దూరమై తిరిగి వారిని కలపడానికి కలుసుకోవడానికి ప్రయత్నాలు చేసినా ఏదైతే కొంత పెద్దల నుండి మధ్య వ్యక్తుల నుండి సమస్య వస్తున్నటువంటి ప్రభావాలు ఉన్నాయో వాటికి మీకు మీరుగా పరిష్కారం వెతుక్కునే మార్గం వస్తుంది. మీకు ఒక సహాయం జరిగి ఆ సహాయం వలన కూడా ఆ సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అలాగే కొందరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ప్రేమలో పడి కొన్ని రోజులు కలిసి ఉండి మరలా వారు వేరే వాళ్ళతో సంబంధాలు ఏర్పడతాము, అక్కడ కొన్ని వివాహేతర సంబంధాల వలన బాధపడుతున్నటువంటి యువతి యువకులలోనూ, మరికొందరు ఇటు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ తర్వాత ప్రైవేట్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగాల్లో కానీ ఏదైతే కొంతమంది ఉద్యోగాలు చేస్తూ యువతి యువకులు అక్కడ ప్రేమలో ఏర్పడి ఆ ప్రేమలో కాస్త పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్న టయానికి వారికి వేరే సంబంధాలు కుదరటము, మళ్ళీ పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం, వారి నుంచి వీరు మనసులో మనోవేదన పడటము, ఏ విధంగా దగ్గర చేసుకోవాలని చూసినా మోసపోయామని మానసికంగా సందేహపడతాము, ఎలా వారి మనసులో ఉన్నటువంటి బాధను ఎలా తీర్చుకోవాలో తెలియక వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలము ఒక చక్కటి దారి దొరుకుతుంది. వారు వారు పడేటటువంటి బాధ నుంచి సమస్య నుంచి బయటపడేటటువంటి దారి సమయము కాలము ఈ మాసము వారికి అనుకూలిస్తుందని చెప్పవచ్చు. దానివల్ల కాస్త తెలివిగా ఎక్కడి నుంచి సమస్యని సమయాన్ని వాడుకోవాలని తెలుసుకొని చేసుకోగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాలు ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఇటు పెద్దవాళ్ళలో కొంతమంది యువత యువకులలోనూ, అలాగే భార్య కుటుంబం పిల్లలు సమాజంలో కొంచెం పేరు ప్రఖ్యాతులు ఉండి అన్నదమ్ములు బంధుమిత్రులు అయిన వాళ్ళ మధ్య కూడా పేరు కలిగిన వారు ఉండి సరదాగా మొదలైనటువంటి స్నేహాలు అనుకోకుండా అనస్పెక్టెడ్ మొదలైన స్నేహాలు అవి మాట పరిచయాలు కాస్త ప్రేమలుగా మారి వాటి వలన ఫ్యామిలీలోనూ భార్యాభర్తల్లోనూ ఇబ్బందులు రేగుతూ తర్వాత ఇష్టపడిన వారిని దూరం చేసుకోలేక వారి గురించి ముందుకెళ్ళిపోయి ఇటు డబ్బు పరంగా మానసికంగా పేరు పరంగా అన్నీ నష్టపోయి ఏదైతే చివరికి అవి నిలబడక తిరిగి వాళ్ళ గురించి ఎదురు చూస్తూ బాధపడుతూ వేదనలో మిగిలిపోయినటువంటి వివాహేతర సంబంధాలు కలిగిన వారు ఉన్నారు. వారికి సమయకాలంలో కాస్త దుఃఖంతో కూడిన పరిస్థితులు, మనశ్శాంతి లేని సంఘటనలు, ఇంకా కాస్త వేదనతో కూడేటటువంటి ఇబ్బందులు అధికమయ్యే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంటుంది. అందులో కాస్త జాగ్రత్తగా ఓపికగా ఉండటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత విషయాల గురించి కానీ మీ పర్సనల్ విషయాల గురించి కానీ, తర్వాత ఈ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించినట్టుగైతే మీ సమస్యను నూటికి నూరు శాతం పదకొండు రోజులు పూర్తిగా పరిష్కారం చేయవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.